69 తెలంగాణ ఉద్యమమే కానీ, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ కుటుంబ పాలనని కానీ భరించినాము సహనంతో, ఓపికతోటి, ధర్మంతోటి. ఆ సమయం వచ్చినప్పుడు తిరగబడ్డం, ప్రజాస్వామ్య పద్ధతిలో మౌనంగా తిరగబడ్డము. ఆ కుటుంబానికి ఆ నియంతకు చూపెట్టినాము, ఇది మా బలము, ఇది మా సత్తా అని చెప్పి. ఇది తెలంగాణ సమాజం యొక్క గొప్పతనం. అన్నిట్లో ముఖ్యంగా కోరేది సమాజం ఏంది అంటే స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛని కాపాడేది ఎవరు అంటే రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మనది. అన్నిట్లో మొదటి హక్కు ఏంది అంటే స్వేచ్ఛ, రెండో హక్కు ఏంది అంటే ఓటు. ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతి 5 సంవత్సరాలు ఒక్కసారి మనం ఓటేస్తాం. ఓటేయక ముందు ఒక్కసారి మనం ఆలోచన చేయాలి, ఈ ఓటు అనేది నాకు సంబంధించింది, నా కుటుంబానికి సంబంధించింది, నా గ్రామానికి సంబంధించి, రాబోయే 5 సంవత్సరాలు నా భవిష్యత్తుకు సంబంధించిందని ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. నా పిల్లల భవిష్యత్తు, నా తల్లిదండ్రి ఆరోగ్యము, నా పిల్లల భవిష్యత్తు, విద్య, వైద్యము, నా కుటుంబ భవిష్యత్తు అనేది ఆలోచన చేసి మనం ఓటేయాలి. ఈరోజు 10 సంవత్సరాలు మనం టీఆర్ఎస్ పాలన చూసినాం, కుటుంబ పాలన చూసినాం. జాతీయ స్థాయిలో మళ్ళీ 10 సంవత్సరాలు బీజేపీ పాలన చూసినాము, మోడీ గారి పాలన చూస్తున్నాము. ఏదో ఒక్క జాగలో మన మనసుకు అనిపిస్తుంది, మార్పు కావాలి, ఖచ్చితంగా మార్పు కావాలి. కాంగ్రెస్ పార్టీ త్యాగధనుల పార్టీ.